హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు వీడియోలో sambar ప్రిపరేషన్ చూసేయండి. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేశారంటే 20 మందికైనా సరే ఈజీగా చేసేస్తారు, అంత ఈజీగా ఉంటుంది. ముందుగా sambar కోసం పప్పు నానబెట్టుకోవాలి. ఇక్కడ ముప్పావు కప్పు కందిపప్పు, పావు కప్పు శనగపప్పు అయితే బాగుంటుంది. ఇలా గంట పాటు నానబెట్టుకున్న పప్పుని వాటర్ అన్నీ వడగట్టుకొని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి, పసుపు half teaspoon, salt 1 teaspoon, oil 2 spoons add చేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక 4 విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం ఎప్పుడు పప్పును ఉడకబెట్టుకున్నా సరే ఒక గంట పాటు నానబెట్టుకున్నామంటే ఈజీగా కుక్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది. ఇలా కుక్ అయిన పప్పుని పప్పు గుత్తితో తీసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలి. పులుపుకు తగ్గట్టు చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు యాడ్ చేసుకొని పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఫ్రై అయ్యేదాకా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి ఒక 5-6, టమాటాలు ఒక 2, దోసకాయ ఒకటి పొట్టు తీసి ఇలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. క్యారెట్ ముక్కలు, ఆలు, సోరకాయ, మునక్కాడలు. మనం sambar కోసం తీసుకునే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇలా యాడ్ చేసుకున్నాక పసుపు half teaspoon, salt 2 spoons వరకు యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, ఆయిల్ కూడా మనకి సపరేట్ అయింది కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకున్నాక ఇందులోకి వాటర్ యాడ్ చేసి ఈ వెజిటేబుల్స్ మొత్తం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసి కుక్ చేసుకోవడం వల్ల మనకి తొందరగా కుక్ అవుతాయి కూరగాయ ముక్కలన్నీ. చింతపులుసు వేసామంటే తొందరగా కుక్ అవ్వవు. ఈ వెజిటేబుల్స్ అన్నింటిలో కల్లా సొరకాయ ముక్కలు మాత్రమే లేట్గా కుక్ అవుతాయి. ఈ సొరకాయ ముక్కని ఒక స్పూన్తో తీసుకొని ఇలా కట్ చేసినట్లయితే మనకి కుక్ అయిందో లేదో తెలుస్తుంది. మనకి కట్ అయ్యింది కదా, ఈజీగా కుక్ అయినట్లే. ఇందులోకి మనం ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకోవాలి. నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండులోంచి రసం తీసి యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొద్దిగా, మెంతి పొడి ఒక పావు టీ స్పూన్ యాడ్ చేసుకొని ఈ మెంతి పొడి అంతా ఈ సాంబార్లోకి కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్ ఏమైనా పడితే చెక్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, sambar రెడీ అయిపోయినట్లే. sambar అనగానే ఎక్కువ టైం పడుతుంది అనుకుంటాము. ఈ మెథడ్లో చేశారంటే చాలా సింపుల్గా ఉంటుంది. ఇడ్లీలోకి, రైస్లోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం కుక్ విత్ స్పైసెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.